వంకాయల్ని బాగా వాష్ చేసుకొని ఈ విధంగా కోసుకోవాలి. ఇందులో కొంచెం ఉప్పు వేసుకొని పక్కన పెట్టు.
మనం ఈ మసాలానంతా మిక్సీ పట్టుకోవాలి.
కుక్కర్లో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, కరివేపాకు వేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అవుతున్న దాంట్లో మనం ముందుగా మిక్సీ పెట్టుకున్న మసాలాను వేసుకోవాలి. ఇలా మసాలా ఫ్రై అవుతుండగా ఇందులో మనం బేసిక్ మసాలాలన్నీ వేసుకోవాలి. వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మసాలా ఫ్రై అవుతున్న దాంట్లో ముందుగా మనం కోసి పెట్టుకున్న ఈ వంకాయ ముక్కలన్నింటినీ వేసుకోవాలి. ఈ విధంగా మనం మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేదా అడుగు పట్టేస్తుంది. ఇలాగా దీని మీద మూత పెట్టుకుని మగ్గనిద్దాం. చూసారా, ఈ విధంగా ఫ్రై అవుతుంది. ఈ విధంగా దగ్గరగా ఫ్రై అవనివ్వాలి. ఈ విధంగా ఫ్రై అవుతున్న దాంట్లో కొంచెం జస్ట్ చాలా కొంచెం వాటర్ వేసుకొని మనం ఒక విజిల్ వచ్చి రానట్టుగా ఒక విజిల్ పెట్టుకొని ఆపేద్దాం. మన వంకాయ మసాలా కర్రీ రెడీ అయిపోయింది. ఇది చపాతీతోటి వైట్ రైస్తో కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఇంట్లోనే ట్రై చేయండి. ఈజీగా కొంచెం ప్రాసెస్లో మనం చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను మరి. Please subscribe.